హలో అందరికీ, welcome back to my channel Kav's Little World. ఈరోజు అయితే పాతకాలం నాటి స్వీట్ చేయబోతున్నాం, తేనె తొనలు. దానికి సింపుల్ ఇంగ్రీడియంట్స్ 4 ఉంటే సరిపోతుంది. మినప్పప్పు, నూనె, బెల్లం, ఇలాచీ పొడి. సో ఫస్ట్ మినప్పప్పుని మంచిగా నానపెట్టుకోవాలి. అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ అన్నా ఇది మంచిగా నానాలి. నానిన మినప్పప్పుని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయద్దు. సో మన గారెల పిండి గట్టిగా పట్టుకుంటాం, దీనికి కొంచెం స్మూత్గా పట్టుకోవాలన్నమాట. సో కొంతమంది దీంట్లో బియ్యం పిండి కూడా యాడ్ చేస్తారు. బియ్యం పిండి యాడ్ చేసి కొంచెం తీగ పాకం పడితే అది కొంచెం ఎక్కువ రోజు నిలువ ఉంటుంది. ఇది ఇన్స్టెంట్గా క్రేవింగ్స్ స్వీట్ తినాలి అనిపిస్తే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ శ్రమ ఉండదు, క్విక్గా 10 మినిట్స్లో అయిపోతుంది. సో మెత్తగా పేస్ట్ చేసుకున్న మినప్పిండిని పక్కన పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం తీసుకొని, పాకం అవసరం లేదు, బెల్లం కరిగి కొంచెం సేపు మరిగితే సరిపోతుంది. ఎందుకంటే ఇదేం నిల్వ ఉంచుకోవాలనుకోవట్లేదు కాబట్టి కొంచెమే రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాము. సో బెల్లాన్ని అయితే మంచిగా కరగబెట్టుకోవాలి. ఈలోపు పక్కనే కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకుందాము. ఈలోపు మనకి ఏదైతే మినప్పిండి అయితే రెడీ అయిపోయిందో ఆ మినప్పిండి ఒక బౌల్లోకి తీసేసుకొని లైట్గా చిటికెడంటే చిటికెడే ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ లేదంటే జంతికల గొట్టం ఏదైనా తీసుకోవచ్చు, లేదా ఒక మందపైన క్లాత్ని తీసుకొని చిన్న హోల్ చేసుకొని మనం జిలేబీలా కూడా వేసుకోవచ్చు. వీటిని అయితే ఒకప్పుడు జంతికలాగా చాలా పెద్దగా అచ్చు వేసి తీగ పాకం పట్టి అవి తీసి పక్కన పెట్టేవాళ్ళు. చాలా రోజులు నిలవ ఉండేది, ఒక 1 వీక్ అయినా నిలువ ఉంటుంది. నేను అలా వద్దని చెప్పాను. సో అందుకని ఇలాగ లైట్గా పాకం తీసుకొని ఇలా చిన్న చిన్నవి వేస్తున్నాం. పెద్దది వేస్తే తినబుద్ధి కాదు, చిన్నవైతే ఈజీగా అయిపోతుంది కదా క్విక్గా అని చెప్పి చిన్న చిన్నవి అయితే వేసుకున్నాం. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగా వచ్చిందని మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్ అండ్ 10 మినిట్స్లో అయిపోతుంది మనకి స్వీట్. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా అనిపించింది అనేది. సో ఫైనల్గా ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ పాకం రెడీ అయిపోయింది. అందులో నేను ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేస్తాం. సో ఇప్పుడు అవి ఏవైతే ఫ్రై అయిపోయాయో అవి పాకంలో వేసేసుకొని డిప్ చేస్తే 2 మినిట్స్లో అయితే మనకి మంచిగా నానిపోయాయి అన్నమాట. అసలు ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి. ఈ రెసిపీని మీ సైడ్ ఏమంటారో డెఫినెట్గా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. తేనె తొనలు, బెల్లం జంతికలు, వాటెవర్, వీటిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందో లేదో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye. Please do subscribe to my channel Kav's Little World. Thank you.